అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 7 వినాయక చవితి. ఇంట్లో ఇలా పూజ చేస్తే 7 తరాల తరగని ఐశ్వర్యం మీ సొంతం. ఈ ఏడాది సెప్టెంబర్ 7వ తేదీన శనివారం నాడు వినాయక చవితి పండుగ వచ్చింది. విఘ్నాలను తొలగించే బొజ్జ గణపయ్యను పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ సందర్భంగా వినాయక చవితి రోజున పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయక చవితి పూజ గురించి తెలియకుండా భగవంతుడిని ఆరాధిస్తే ఎలాంటి ఫలితమూ ఉండదు. దేవుళ్ళందరిలో తొలి పూజలు అందుకునే వినాయకునికి చాలా నియమనిష్టలతో పూజించాలి. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మీ పూజకు పుణ్యఫలితం. వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుని విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలని వేద పండితులు చెబుతున్నారు. మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం కుడివైపుకు తిరిగి ఉందా లేదా ఎడమవైపుకు తిరిగి ఉందా అనే విషయాలను ఖచ్చితంగా గమనించాలి. వాస్తు ప్రకారం వినాయకుని తొండం ఎడమవైపుకు తిరిగి ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు, సంతోషానికి, అలాగే అదృష్టానికి సంకేతం. శనివారం నాడు వినాయక చవితి పండుగ వచ్చింది. అయితే ఈ పండుగ ముందు రోజున శుక్రవారం వచ్చింది. సాధారణంగా చాలామంది పండుగ ముందు రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుని పటాలను శుభ్రపరచుకుంటారు. కానీ శుక్రవారం రోజున మాత్రం ఇల్లు దులపకూడదు. అలాగే దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి గురువారం నాడు మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుని పటాలను శుభ్రం చేసుకోండి. ఇక పూజకు కావాల్సిన సామాగ్రిని మొత్తం శుక్రవారం సిద్ధం చేసుకోవచ్చు. ఒకరోజు ముందుగానే వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకోవాలనుకుంటే శుక్రవారం సాయంత్రం 5 దాటిన తర్వాత వినాయకుని విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి దాని మీద ఒక తెల్లని వస్త్రం వేసి పెట్టండి. వినాయక చవితి రోజున గంగాజలంతో వినాయకుని విగ్రహాన్ని శుద్ధి చేసి పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. ఇక వినాయకుని పూజలో ఖచ్చితంగా 21 రకాల పత్రికలతో పూజ చేయాలి. 21 పత్రికలు దొరకలేని వారు కనీసం 11 పత్రాలతో అయినా గణేష్ పూజలు చేసుకోవాలి. అవి కూడా దొరకని వాళ్ళు మీ పూజలో ఖచ్చితంగా 21 గరిక ఆకులు ఉండేలా చూసుకోండి. ఈ వినాయక చవితి నాడు వినాయకుడికి గరిక సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. వినాయకుడు మధ్యాహ్నం జన్మించాడు కాబట్టి వినాయకుడిని పూజించాలంటే మధ్యాహ్న సమయంలోనే మీరు పూజ ప్రారంభించాలి. వినాయక పూజ శుభ సమయం 11 గంటల నుంచి 1:30 మధ్యలో వినాయకుని పూజలు ప్రారంభించాలి. వినాయక పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో గంగాజలం, కుంకుమ, అక్షతలు, కొన్ని నాణాలు వేసి మామిడి ఆకులు పెట్టి ఆ మామిడి ఆకుల పైన కొబ్బరికాయ పెట్టండి. ఈ కలశం ముందు విగ్రహాన్ని ప్రతిష్ఠించి విగ్రహం పాదాల దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి పూజ చేసుకోవాలి.
ఇక గణపతికి ఇష్టమైన పూలు ఏమిటంటే మందార పువ్వులు, గన్నేరు పూలు, మల్లె పూలు, అలాగే చామంతి పువ్వులు. మీరు పూజించే వినాయకుని విగ్రహం పసుపు రంగులో కానీ, ఎరుపు రంగులో కానీ, తెలుపు రంగులో కానీ ఉండాలి. డబ్బు సమస్యలు ఉన్నవారు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు తెలుపు రంగులో ఉన్న వినాయకుని విగ్రహాన్ని పూజిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు నివేదించాలి. అలాగే గణపతి పూజలో ఖచ్చితంగా అరటి పండ్లు ఉండాలి. వినాయకుడికి కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుని విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి నాడు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుని విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసుకొని మీరు తెచ్చుకున్న విగ్రహానికి ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుడి పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్నా, లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకున్నా చాలా మంచిది. ఈ వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు, విపరీతమైన ధనలాభం కలుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం వినాయక చవితి నాడు చంద్రదర్శనం నిషిద్ధం. అంటే వినాయక చవితి నాడు చంద్రుడిని చూడకూడదు. చవితి నాడు చంద్రుడిని చూస్తే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజున చంద్రుడిని చూడడం వల్ల కృష్ణుడు కూడా నిందలను ఎదుర్కొన్నాడట. కాబట్టి వినాయక చవితి నాడు ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్ళు నీలాప నిందలు పడాల్సి వస్తుందని ఆ గణపతి చంద్రునికి శాపం విధించాడు. గణేష్ చతుర్థి రోజున రాత్రి 8:44 వరకు చతుర్థి ఉంటుంది. కాబట్టి ఈ సమయం వరకు పొరపాటున కూడా చంద్రుడిని చూడకూడదు. ఒకవేళ పొరపాటున చంద్రుడిని చూసినట్లయితే మీరు అక్షతలను తల మీద వేసుకొని వినాయకుడిని క్షమించమని అడగాలి. ఇలా చేయడం వలన ఇబ్బందుల నుండి బయటపడతారు. వినాయక పూజలు చేయాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, ఏకాగ్రతతో ఓం గణపతియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది. మనలో కొంతమంది స్త్రీలకు పీరియడ్స్ కారణంగా పండుగ చేసుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఈ నెలలో సెప్టెంబర్ 21వ తేదీన సంకటహర చతుర్దశి నాడు గణపతి పూజలు చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం బొజ్జ గణపయ్య తండ్రి అయిన పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు. కాబట్టి ఇంట్లో పూజ చేసే గణపతి విగ్రహాన్ని పశ్చిమం, ఉత్తరం, ఈశాన్య దిక్కుల్లో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే ఈ దిశలో యమధర్మరాజు ఎక్కువగా నివాసం ఉంటారు. వినాయక చవితి రోజున గణపతిని పూజించి వ్రతకథ చదువుకొని అక్షతలను తలపైన వేసుకోవాలి. ఇలా చేయడం వలన పొరపాటున చంద్రుడిని చూసినా నీలాప నిందలు దరిచేరవు. పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో 11 గంటల నుంచి 1 గంట మధ్యలో పూజ చేసుకోవాలి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు 100% ఫలితం లభిస్తుంది. 21 రకాల పత్రిక వినాయకుడికి సమర్పించాలి. 21 పత్రాలతో వినాయక చవితి రోజున పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు అంటున్నారు.
వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకోండి. ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం వినాయకుని అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది. అనుకున్న పనులు జరగడం లేదని బాధపడేవారు వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆటంకాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తీరాలంటే 7 పసుపు కొమ్ములు తీసుకొని ఒక పసుపు వస్త్రంలో చుట్టి గణేశుని పాదాల దగ్గర ఉంచి పూజ చేయాలి. తర్వాత డబ్బు నిల్వ చేసుకునే ప్రదేశంలో భద్రంగా ఈ పసుపు కొమ్ముల మూటను ఉంచుకోవాలి. అలా చేయడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఆదాయం పెరుగుతుంది. యాలకులు 11 కానీ 21 కానీ ఈ సంఖ్యలో ఒక దండగా చేసి మీ పిల్లల చేతి మీదుగా వినాయక చవితి రోజు వినాయకునికి యాలకుల మాల సమర్పిస్తే మీ పిల్లలు విద్యపరంగా, మీ ఇంట్లో ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా చాలా బాగుంటారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.